Hi friends, welcome to my channel Sreeju's Note Book. ఈరోజు మన వీడియోలో ప్రాజెక్టు పద్ధతి, project method గురించి అయితే డిస్కస్ చేద్దాము. సో వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఎస్ఏ బయాలజీ ఆస్పిరెంట్స్కి మన ఛానల్ని సజెస్ట్ చేయండి. అలాగే మన SNB Telegram గ్రూప్లో ఎవరైతే జాయిన్ అవ్వలేదో ప్లీజ్ జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్లో నేను సైన్స్ మెథడాలజీకి సంబంధించి కాన్సెప్ట్ వైజ్గా క్విజ్ టెస్ట్లు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్లీజ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి project method అనమాట. చూడండి, ప్రాజెక్ట్ అంటే బహిర్గతపరచడము లేదా ప్రక్షేపించడం అని అర్థం. ఓకేనా? ప్రాజెక్ట్ అంటే ఏంటండి? బహిర్గతపరచడం లేదా ప్రక్షేపించడం అని అర్థం. మరి అసలు ప్రాజెక్ట్ అంటే ఏంటి, project method అంటే ఏంటో చూద్దాము. సహజ వాతావరణంలో సమస్య పరిష్కారానికై చేసే ప్రయోజనాత్మక ప్రక్రియను ప్రాజెక్ట్ అంటారు. ఓకేనా? సహజ వాతావరణంలో, ఈ వర్డ్ గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ అనమాట. సహజ వాతావరణంలో సమస్య పరిష్కారానికై, ఏదైనా ఒక సమస్య ఉన్నట్లయితే దాన్ని పరిష్కరించేందుకు చేసేటువంటి ప్రయోజనాత్మక ప్రక్రియ, అంటే ఉపయోగకరమైనటువంటి ప్రక్రియని ప్రాజెక్ట్ అని అంటారనమాట. సో ఈ ప్రాజెక్టుని మనం పాఠశాల లోపలైనా చేయొచ్చు, లేదంటే పాఠశాలకి వెలుపలైనా కానీ చేయొచ్చు అనమాట. ఎవరు చేస్తారంటే విద్యార్థులు చేస్తూ ఉంటారు. స్టూడెంట్స్ అనేవాళ్ళు ఈ ప్రాజెక్ట్స్ని చేస్తూ ఉంటారనమాట. సో మరి స్టూడెంట్స్ ఓన్గా చేస్తారా అంటే 100% వాళ్ళు ఓన్గా చేయలేరు. టీచర్ యొక్క హెల్ప్తోనే, టీచర్ యొక్క గైడెన్స్తోనే ఒక యాక్టివిటీ లాగా అయితే చేయగలుగుతారనమాట. సో ఈ ప్రాజెక్ట్ పద్ధతికే ఇంకొక పేరేంటయ్యా అంటే ప్రకల్పన పద్ధతి. ఓకేనా? అర్థమైందా? ప్రాజెక్టు పద్ధతికి ఇంకొక పేరేంటంటే ప్రకల్పన పద్ధతి. మరి ప్రాజెక్టుని ఏమంటారంటే బహిర్గతపరచడం లేదా ప్రక్షేపించడం అని అంటారు. ఓకేనా? మరి ఈ ప్రాజెక్టు ఎవరైనా చేయొచ్చు అనమాట. ఓకేనా? విద్యార్థులు కలిసి ఒక బృందంలాగా అంటే గ్రూప్ ప్రాజెక్టులు చేయొచ్చు, లేదంటే వ్యక్తిగతంగా సింగిల్గా సోలోగా కూడా ప్రాజెక్ట్స్ అనేటువంటివి చేయొచ్చు అనమాట. సో ఈ ప్రాజెక్టులు చేయడం వల్ల ఉపాధ్యాయులు విద్యార్థులకు ఏమవుతుందంటే విద్యార్థులు కొంత జ్ఞానాన్ని అయితే పొందగలుగుతారనమాట. అర్థమవుతుందా? విద్యార్థులు ఏం చేస్తారంట? జ్ఞానాన్ని అయితే పొందగలుగుతారు. మరి ఈ ప్రాజెక్టు చేయడంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి, ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే విద్యార్థులు స్టూడెంట్స్ తమంతట తాముగా ఉపాధ్యాయుడి యొక్క మార్గదర్శకత్వంలో ఫస్ట్ వాళ్ళకున్నటువంటి సమస్యను ఎన్నుకుంటారనమాట. ఓకేనా? సమస్యను ఎన్నుకున్న తర్వాత దానికి పరిష్కార మార్గాలను కూడా కనుక్కుంటారు విద్యార్థులే. తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళు ప్రిపేర్ చేసుకున్నటువంటి ప్లాన్ని ఒక క్రమ పద్ధతిలో ఎగ్జిక్యూట్ చేస్తారు. ఓకే, సో ఇట్లా ప్రాజెక్టు విధానం అనేటువంటిది జరుగుతుంది.
అర్థమవుతుందా? సో ఇందుట్లో ఏమవుతుందంటే విద్యార్థులు అనేటువంటి వాళ్ళు స్వయంగా చేస్తారు కాబట్టి వాళ్ళల్లో కొన్ని రకమైనటువంటి సామర్థ్యాలు అనేటువంటివి అభివృద్ధి చెందుతూ ఉంటాయి. ఓకేనా? సో మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విద్యాబోధనలో, టీచింగ్స్లో ఈ ప్రాజెక్టు పద్ధతికి ఒక ప్రత్యేకమైనటువంటి ఇంపార్టెన్స్ అనేటువంటిది ఉంటుందన్నమాట. అర్థమవుతుందా? ఎందుకంటే ఈ ప్రాజెక్టు పద్ధతి అనేటువంటిది ఉపాధ్యాయ కేంద్రీకృతమా, విద్యార్థి కేంద్రీకృతమా? విద్యార్థి కేంద్రీకృతమైనటువంటి పద్ధతి అనమాట. ఓకేనా? ఇది చేయడం ద్వారా నేర్చుకోవడం అనేది 100% జరిగేది ఎక్కడంటే ప్రాజెక్టు పద్ధతిలో. అలాగే జీవించడం ద్వారా నేర్చుకోవడం, learning by living and learning by doing, ఈ రెండు వాక్యాలు కూడా ప్రాజెక్టు పద్ధతిని 100% న్యాయం చేస్తాయి అన్నమాట. ఓకేనా? సో మరి ఈ ప్రాజెక్టు పద్ధతికి నాంది, పునాది అనేటువంటిది ఎక్కడ పడిందయ్యా అంటే 1918లో, 1918లో కొలంబియా విశ్వవిద్యాలయంలోని టీచర్స్ కాలేజీలో. అర్థమవుతుందా? 1918వ సంవత్సరంలో కొలంబియా విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి టీచర్స్ కాలేజీలో విలియం హెచ్ కిల్పాట్రిక్, గుర్తుపెట్టుకోవాలి, విలియం హెచ్ కిల్పాట్రిక్ అనేటువంటి శాస్త్రవేత్త ఒక వ్యాసాన్ని అయితే రాశారనమాట. ఆ వ్యాసం పేరేంటయ్యా అంటే the project method. అర్థమవుతుందా? The project method అనేటువంటి వ్యాసాన్ని రాసింది ఎవరయ్యా? William H Kilpatrick. So ఈ వ్యాసంలో ప్రాజెక్ట్ అనే పదాన్ని ఫస్ట్ టైం పునర్నిర్వచించడం జరిగింది. అర్థమవుతుందా? మరి ఈ కిల్పాట్రిక్ ఎవరయ్యా అంటే జాన్ డ్యూయీ యొక్క శిష్యుడు. జాన్ డ్యూయీ అనే శాస్త్రవేత్త వస్తారు కదా మనకి, ఆ శాస్త్రవేత్త యొక్క శిష్యుడు అనమాట. ఈ జాన్ డ్యూయీ ఎవరయ్యా అంటే వ్యవహారిక సత్తావాది. సో ప్రాజెక్టు పద్ధతి అనేటువంటిది వ్యవహారిక సత్తావాదానికి అనుగుణంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ బిట్ అనమాట. ఓకేనా? కిల్పాట్రిక్ చెప్పిన ప్రాజెక్ట్ భావన జాన్ డ్యూయీ యొక్క అనుభవ సిద్ధాంతము, థార్న్డైక్ యొక్క అభ్యసన సూత్రాలపై ఆధారపడి ఉంటుంది. అర్థమవుతుందా? కిల్పాట్రిక్ చెప్పినటువంటి ప్రాజెక్ట్ అనేటువంటి భావన అనేది వేటి మీద ఆధారపడి ఉంటుందంటే తన గురువైన జాన్ డ్యూయీ యొక్క అనుభవ సిద్ధాంతము, గుర్తుపెట్టుకోవాలి. అనుభవ సిద్ధాంతాన్ని చెప్పింది ఎవరు అంటే జాన్ డ్యూయీ. అలాగే థార్న్డైక్ యొక్క అభ్యసన సూత్రాలు మనకి సైకాలజీలో వస్తారనమాట ఈయన. సో ఈ రెండింటిపై కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. ఓకేనా? సో మరి చూడండి, కిల్పాట్రిక్ ఏం చెప్పారంటే ప్రాజెక్ట్ అంటే హృదయపూర్వక ప్రయోజనాత్మక చర్య, హార్టీ పర్పస్ఫుల్ యాక్ట్.
అర్థమవుతుందా? ఈ వాక్యాన్ని ఎవరు చెప్పారు? హృదయపూర్వక ప్రయోజనాత్మక చర్య అని ఎవరు చెప్పారు ప్రాజెక్ట్ గురించి అంటే కిల్పాట్రిక్ చెప్పారు. సో అందుకని కిల్పాట్రిక్ని ప్రాజెక్టు పద్ధతి పితామహుడిగా చెప్పుకోవచ్చు, ఫాదర్ ఆఫ్ ప్రాజెక్ట్ మెథడ్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఓకేనా? సో మరి ఇంత చెప్పుకున్నాం కదా కిల్పాట్రిక్ గురించి. సో మరి ఈ ప్రాజెక్ట్ అనే వర్డ్ గురించి, ప్రాజెక్ట్ దాని యొక్క అభ్యసనం గురించి మొత్తం కిల్పాట్రిక్ చెప్పాడు. సో మరి కిల్పాట్రిక్ ఇంత కృషి చేసినా కానీ అసలు ఒక బోధనా పద్ధతిగా అభివృద్ధి పరిచి స్పష్టమైన రూపం తీసుకొచ్చింది మాత్రం జేఏ స్టీవెన్సన్. అర్థమవుతుందా? ఒక ప్రాజెక్ట్ అనే వర్డ్ని తీసుకొచ్చింది మాత్రం కిల్పాట్రిక్కే, కానీ ప్రాజెక్టు పద్ధతిగా, ప్రాజెక్టుని ఒక పద్ధతిగా అభివృద్ధి పరిచి దానికి ఒక స్పష్టమైనటువంటి రూపాన్ని తీసుకొచ్చింది ఎవరయ్యా అంటే జేఏ స్టీవెన్సన్. ఓకేనా? సో ఇదంతా కూడా ప్రాజెక్టుకు సంబంధించినటువంటి కాన్సెప్ట్. ఇప్పుడు నిర్వచనాలను అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఓల్డ్ టెక్స్ట్ బుక్ని కూడా బేస్ చేసుకొని చెప్తున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే ఓల్డ్ టెక్స్ట్ బుక్లో కంటే ఈ న్యూ టెక్స్ట్ బుక్లోనే ఎక్కువ డీటెయిల్డ్గా ఇచ్చారనమాట ప్రాజెక్ట్ మెథడ్. ఆ ఒక్కదే కాదు, అన్నిటి గురించి కూడా న్యూ టెక్స్ట్ బుక్లోనే బాగుందనమాట. ఓకేనా? చూడండి. సో మనకి ఇక్కడ మొత్తం ఒక 6 డెఫినేషన్స్ అయితే ఉన్నాయి. వీటిని కోడ్స్తో సహా ఎలా గుర్తుపెట్టుకోవాలో నేను చెప్తాను, కాబట్టి జాగ్రత్తగా వినండి. ఓకేనా? ఫస్ట్ చూద్దాం. ఫస్ట్ డెఫినేషన్, అనువైన సహజ వాతావరణంలో పూర్తి చేయబడే సంపూర్ణ హృదయపూర్వక ప్రయోజనాత్మక కృత్యమే ప్రకల్పన. ఇది ఆల్రెడీ మనకి కాన్సెప్ట్లో వచ్చింది ఈ వర్డ్. హృదయపూర్వక ప్రయోజనాత్మక కృత్యం అని చెప్పింది ఎవరు? కిల్పాట్రిక్ అనమాట. సో ఇది ఏమన్నా కష్టమా గుర్తుపెట్టుకోవడానికి? అసలు ఫస్ట్ ప్రాజెక్ట్ అనే వర్డ్ని కిల్పాట్రిక్కే తీసుకొచ్చాడు కాబట్టి ఈ కిల్పాట్రిక్ ప్రాజెక్ట్ పద్ధతికి ఒక హృదయం లాంటి వాడు అనమాట. హృదయమే లేకపోతే మనిషి జీవితం ఉండదు. అలాగే కిల్పాట్రిక్కే లేకపోతే అసలు ప్రాజెక్ట్ అనే వర్డే లేదనమాట. ఓకేనా? సో అట్లా గుర్తుపెట్టుకోండి. ప్రాజెక్టుకి హృదయం ఎవరంటే కిల్పాట్రిక్. ఓకేనా? నెక్స్ట్, సమస్య కృత్యాన్ని దాని సహజ వాతావరణంలో పరిష్కారం చేయడమే ప్రకల్పన అని చెప్పింది ఎవరయ్యా అంటే జేఏ స్టీవెన్సన్. జేఏ స్టీవెన్సన్ ఇంకేం చేశాడు? ప్రాజెక్టు పద్ధతిని అభివృద్ధి పరిచి దానికి ఒక రూపాన్ని తీసుకొచ్చాడనమాట. ఓకేనా? నేను ఇందాక మీకు చెప్పాను, సహజ వాతావరణంలో సమస్య పరిష్కారం చేయడమే ప్రాజెక్ట్ అని మనకి స్టార్టింగ్లో వచ్చిందనమాట. స్టీవెన్సన్ సహజ వాతావరణం గుర్తుపెట్టుకోండి, అది కోడ్ వర్డ్. స్టీవెన్సన్ సహజ వాతావరణం, కిల్పాట్రిక్ హృదయం అయితే సహజ వాతావరణం స్టీవెన్సన్ అనమాట. ఓకేనా? స స ఎస్ఎస్ గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్, పాఠశాలలో దిగుమతైన నిజ జీవిత భాగమే ప్రకల్పన అని బల్లాడ్ అనే సైంటిస్ట్ చెప్పాడు. గుర్తుపెట్టుకోండి. బల్లాడ్, BALL ఏమైద్ది? బాల్ అనుకుందాం. బాల్, బంతి. బంతుల్ని స్కూల్లో ఆడుకోవడానికి దిగుమతి చేసుకుంటారు కదా, స్టూడెంట్స్ ఆడుకోవడానికి బాల్స్ని మన స్కూల్లోకి దిగుమతి చేసుకున్నాం. అట్లా గుర్తుపెట్టుకోండి. పాఠశాలలోకి దిగుమతి, దేన్ని దిగుమతి చేసుకున్నాం? బల్లాడ్ బాల్స్ని దిగుమతి చేసుకున్నాం. సో అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్, వ్యూహ రచనను యోచించి చేయడానికి విద్యార్థులను బాధ్యులుగా చేసే కృత్య భాగమే ప్రకల్పన అని ఎవరు చెప్పారయ్యా అంటే పార్కర్ చెప్పాడు. అర్థమవుతుందా? పార్కర్ ఏం చెప్పాడు? విద్యార్థులని బాధ్యులుగా చేస్తున్నాడు అనమాట. పార్కర్ అంటే పార్క్ అని గుర్తుపెట్టుకోండి. విద్యార్థులు పార్క్కి వెళ్ళినప్పుడు బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. సో అర్థమవుతుందా? కోడ్ ఏంటంటే విద్యార్థులు పార్క్కి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలంట? బాధ్యతాయుతంగా ఉండాలి, ఏం పాడు చేయకుండా బాధ్యతాయుతంగా ఉండాలన్నమాట. సో అట్లా గుర్తుపెట్టుకోండి. విద్యార్థులను బాధ్యులుగా చేసింది ఎవరంటే పార్కర్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ చూడండి, లక్ష్య ప్రయోజనం కోసం విద్యార్థి స్వయంగా తీసుకునే నిర్మాణాత్మకమైన ప్రయత్నం లేదా ఆలోచన ప్రకల్పన. ప్రకల్పన పద్ధతి అన్నా ప్రాజెక్టు పద్ధతి అన్నా ఒకటే. ఓకేనా? సో ఈ నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరయ్యా అంటే థామస్ అండ్ లాంగ్. ఓకేనా? సో మరి దీన్ని ఎలా కోడ్ వర్డ్తో గుర్తుపెట్టుకోవాలంటే థామస్ అనే శాస్త్రవేత్త ఒక లాంగ్ బిల్డింగ్ని నిర్మిస్తున్నాడు. అర్థమవుతుందా? థామస్ అనే శాస్త్రవేత్త లాంగ్ బిల్డింగ్ని నిర్మిస్తున్నాడు, నిర్మాణాత్మకం, నిర్మాణం చేస్తున్నాడు అనమాట. థామస్ లాంగ్ అనే బిల్డింగ్ని నిర్మాణం చేస్తున్నాడు. సో అట్లా గుర్తుపెట్టుకోండి కోడ్. నెక్స్ట్, నేడు మానవులు ప్రపంచాన్ని పెద్దదిగానో లేదా చిన్నదిగానో చూసి ఆనందిస్తున్నారు తప్ప సహజంగా జీవించడం లేదు. సహజ వాతావరణంలో కాకుండా కృత్రిమ వాతావరణంలో జీవిస్తున్నారు. దీనివల్ల సహజత్వం లోపిస్తుంది. దీన్ని ఎవరు చెప్పారంటే హెన్రీ డేవిడ్. ఓకేనా? Henry David. Henry David artificial environment గురించి చెప్పాడు. సహజ వాతావరణం కాకుండా కృత్రిమ వాతావరణం. ఈ వర్డ్స్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, నేను ఇక్కడ అండర్లైన్ చేసినటువంటి వర్డ్స్తో సైంటిస్టుల నేమ్స్ని లింక్ చేసి ఒక కోడ్ని క్రియేట్ చేసి మీకు చెప్తున్నాను. సో ఈ అండర్లైన్ చేసిన వర్డ్స్ అనేటువంటివి ఇంకొక డెఫినేషన్స్లో ఉండవు. ఒక పర్టికులర్ వర్డ్స్ని నేను అండర్లైన్ చేసి చెప్తున్నాను అనమాట. సో అట్లా గుర్తుపెట్టుకోండి మీరు. ఈ కృత్రిమ వాతావరణం అనే పదం ఇంతకుముందు నిర్వచనాల్లో ఎక్కడన్నా వచ్చిందా? లేదు. సో కృత్రిమ వాతావరణం, ఈ మధ్య ఏఐ వస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో అట్లా కృత్రిమ వాతావరణం గురించి చెప్పింది ఎవరంటే హెన్రీ డేవిడ్. ఓకేనా? ఒకసారి చూడండి.
మనం చెప్పుకుందాం. హృదయపూర్వకం ప్రయోజనాత్మక కృత్యం అని ఎవరు చెప్పారు? కిల్ ప్యాట్రిక్ చెప్పాడు. కిల్ ప్యాట్రిక్ కోడ్ ఏంటి? కిల్ ప్యాట్రిక్ ప్రాజెక్టు పద్ధతికి హృదయం లాంటివాడు. సహజ వాతావరణం అని ఎవరు చెప్పారు? స్టీవెన్సన్. స్టీవెన్సన్ సహజ వాతావరణం. పాఠశాలలో దిగుమతి, బాల్స్ని దిగుమతి చేసుకుంటున్నాం అంటే బల్లార్డ్. విద్యార్థులు బాధ్యతాయుతంగా ఉండాలని చెప్పింది ఎవరు? పార్కర్. పార్కులో బాధ్యతాయుతంగా ఉండాలని చెప్పాడు. నిర్మాణాత్మక ప్రయత్నం అంటే ఎవరు చెప్పారు? నిర్మాణం అంటే థామస్ అనే శాస్త్రవేత్త లాంగ్ బిల్డింగ్ని నిర్మిస్తున్నాడు. ఓకేనా? కృత్రిమ వాతావరణం గురించి చెప్పింది హెన్రీ డేవిడ్. సో ఇట్లా మీరు నేర్చుకున్నట్లయితే ఎన్ని డెఫినేషన్స్ అయినా కానీ మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, సో ఇవి ప్రాజెక్టు పద్ధతి యొక్క నిర్వచనాలు. మనకి ఓల్డ్ టెక్స్ట్ బుక్లో కేవలం కిల్ ప్యాట్రిక్ మరియు స్టీవెన్సన్ల గురించి మాత్రమే ఉందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ చూడండి ఇక్కడ సహజ వాతావరణం ప్రాజెక్టు పద్ధతికి ఆయువు పట్టు. నేను మీకు ఇంట్రడక్షన్లో చెప్పాను సహజ వాతావరణం అనే వర్డ్ని గుర్తుపెట్టుకోండి అని. సో ప్రాజెక్టు పద్ధతికి ఆయువు పట్టు ఏంటయ్యా అంటే సహజ వాతావరణం. ఓకేనా? సో ఇది ఈ యొక్క ప్రాజెక్టు పద్ధతి యొక్క కాన్సెప్ట్ అండ్ డెఫినేషన్స్. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఎందుకు షార్ట్ వీడియోస్గా మాత్రమే అప్లోడ్ చేస్తున్నానంటే నేను కొంచెం ఎక్స్ప్లెనేషన్ అనేది ఎలాబొరేట్ చేసి చెప్తున్నాను కాబట్టి నాకు ఎక్కువ టైం వస్తుంది వీడియో అనేది. అందుకని నేను కొంచెం తక్కువగానే వీడియోస్ని చేసి పెడుతున్నాను. సో అందుకే పార్ట్స్ పార్ట్స్గా పెట్టడం జరుగుతుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎక్కువ డేటా అనేది యూజ్ అవుతుంది. అలాగే నేను కూడా చదువుకుంటున్నాను కాబట్టి ఎక్కువ ఎక్స్ప్లెనేషన్, ఎక్కువ ఎడిటింగ్ చేయడం వల్ల నాకు కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి నేను చదువుకోవడానికి ఫస్ట్ ప్రిఫర్ చేస్తున్నాను. సో మీరు అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you for watching. ఇంకా ఎవరైనా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వకుండా ఉన్నట్లయితే ప్లీజ్ జాయిన్ అవ్వండి. నేను చదువుకుంటూ ఆ యొక్క బిట్స్ని ప్రిపేర్ చేస్తూ మీతో షేర్ చేసుకునేది అది. ఓకేనా? So thank you for watching. ఇది ఈరోజు వీడియో.